భారత వ్యాపార రంగంలో మరో కీలక పరిణామం జరిగింది. ముకేష్ అంబానీకి చెందిన reliance industries, వాల్ట్ disney మధ్య ఒప్పందం కుదిరింది. తమ మీడియా వ్యాపారాలైన వయాకామ్ ఎయిటీన్, స్టార్ ఇండియా విలీనానికి ఒప్పందం కుదుర్చుకున్నాయి. రెండు సంస్థలు కలిసి డెబ్బై వేల మూడు వందల యాభై రెండు కోట్ల విలువైన జాయింట్ వెంచర్ ఏర్పాటుకు నిర్ణయించాయి. సంయుక్త సంస్థలో reliance పదకొండు వేల ఐదు వందల కోట్లు పెట్టుబడి పెట్టనుంది. ఈ ఒప్పందంలో భాగంగా రిలయన్స్కు చెందిన Viacom eighteen Star India private లిమిటెడ్లో విలీనం కానుంది. జాయింట్ వెంచర్కు reliance industries నేతృత్వం వహిస్తుంది. విలీన సంస్థలో రిలయన్స్కు పదహారు పాయింట్ మూడు నాలుగు శాతం, వయాకామ్ ఎయిటీన్కు నలభై ఆరు పాయింట్ ఎనిమిది రెండు శాతం, డిస్నీకి ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం చొప్పున వాటాలుంటాయి. ఈ మీడియా వెంచర్కు mukesh ambani భార్య నీతా అంబానీ చైర్పర్సన్గా వ్యవహరిస్తారు. వాల్ట్ disney మాజీ ఎగ్జిక్యూటివ్ ఉదయ్ శంకర్ వైస్ చైర్మన్గా ఉంటారు. ఈ ఒప్పందం ద్వారా భారత వినోద పరిశ్రమలో సరికొత్త శకానికి నాంది పలికినట్టయిందన్నారు Reliance Industries chairman, managing director Mukesh Ambani. ప్రపంచవ్యాప్తంగా అత్యుత్తమ మీడియా గ్రూప్గా ఉన్న డిస్నీతో వ్యూహాత్మక జాయింట్ వెంచర్ను ఏర్పాటు చేస్తుండడం సంతోషంగా ఉందన్నారు. దీనివల్ల తమ వ్యాపారాభివృద్ధితో పాటు దేశంలోని ప్రేక్షకులకు సరసమైన ధరకే కంటెంట్ అందించడం వీలు పడుతుందని అన్నారు. డిస్నీని reliance గ్రూప్లో కీలక భాగస్వామిగా సాదరంగా ఆహ్వానిస్తున్నామన్నారు mukesh ambani. రిలయన్స్తో ఒప్పందం ద్వారా దేశంలోనే అతిపెద్ద మీడియా కంపెనీగా అవతరించామని, ప్రేక్షకులకు నాణ్యమైన ఎంటర్టైన్మెంట్, స్పోర్ట్స్ కంటెంట్ను అందించడం వీలు పడుతుందన్నారు Walt Disney C E O Bob Iger. ఈ ఒప్పందానికి నియంత్రణ సంస్థలు, వాటాదారుల నుంచి ఆమోదం లభించాల్సి ఉంది. రెండు వేల ఇరవై నాలుగు చివరి త్రైమాసికంలో గానీ, రెండు వేల ఇరవై ఐదు తొలి త్రైమాసికానికి గానీ ఈ ప్రక్రియ పూర్తి కానుంది. విలీనానంతర సంస్థ దేశంలోని దిగ్గజ వినోద రంగ సంస్థల్లో ఒకటిగా నిలవనుంది. స్టార్ ఇండియా నుంచి ఎనిమిది భాషల్లో డెబ్బై ఛానళ్లు, రిలయన్స్కు చెందిన వయాకామ్ ఎయిటీన్ నుంచి ముప్పై ఎనిమిది ఛానళ్లు కలిపి మొత్తం నూట ఇరవై టెలివిజన్ ఛానళ్లు ఒకే గొడుగు కిందికి రానున్నాయి. ఇవి కాకుండా disney Hotstar, Jio cinema పేరుతో రెండు స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్లు ఉండనున్నాయి.